హలో నమస్తే అండి. ఇవాళ వంకాయ ఒక అర కేజీ మెత్తళ్ళు తీసుకున్నానండి. మెత్తళ్ళు వేసి వండుతాను వంకాయలు. టమాటాలు ఒక నాలుగు, ఉల్లిపాయలు ఒక రెండు, పది పచ్చిమిరపకాయలండి. నిమ్మకాయ సైజులో కొంచెం చింతపండు చారు గుజ్జు తీసుకున్నానండి పులుసు. పసుపు, కారం, గరం మసాలా, ఎల్లుల్లి, అల్లం, సాల్ట్ అండి, కరివేపాకు, యాలకులు, సారీ అండి లొంగాలు, మిరియాల పొడి అండి ఒక నాలుగు తీసుకున్నాను. నూనె బాగా వేడెక్కిందండి. ముందు వేయించుకోవాలి మెత్తళ్ళు. వేయించి పక్కకు తీసుకోవాలండి ఒక గిన్నెలో. తర్వాత ఇవన్నీ వేగినాక టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వంకాయలు వేగినాక వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసేటప్పుడు అప్పుడు ముక్క ముక్కగా ఉంటుంది, చితకకుండా ఉంటుందండి. శుభ్రంగా కొంచెం ఉప్పు నీళ్ళు పెట్టి లేకపోతే మజ్జిగ పోసి క్లియర్ చేసుకోవాలండి. నీసు వాసన అనేది రాదు ఈ చేపలు. మనం చితకకుండా ఉండాలంటే ఇట్లా కొంచెం నూనె వేడెక్కినాక వేయించుకోవాలండి. ఇట్లా వేగినాయండి కొంచెం ఎర్రగా.
పచ్చిమిరపకాయలు కూడా కొంచెం నూనెలో వేగాలండి, అప్పుడు మన ఘాటు అనేది అనిపించదు తినేటప్పుడు. వెంటనే కొంచెం సాల్ట్ ఉప్పు వేసేస్తే ఘాటు అనేది తగ్గిపోద్దండి. కొంచెం ఉప్పు వేసి ముక్కలు ఇంట్లో కోసుకుంటే నీళ్ళల్లో ఉప్పు వేసుకుంటే అండి మనకి కండ్ర అనేది ఎక్కదు, లేక ముక్క కండ్రెక్కిపోద్ది కొంచెం సేపు ఆగిన. టమాటా టమాటాలు వేస్తున్నానండి కొంచెం మగ్గటానికి.
అల్లం వెల్లుల్లి అండి, మసాలాలు తక్కువగానే వేసుకోవాలి వీటిలో. టమాటాలు కూడా మగ్గినాయండి. కారం వేస్తున్నాను, పసుపు, గరం మసాలా, చింతపండు పులుసు పోస్తున్నానండి. కొంచెం బాగా గుజ్జుకొచ్చి ఉడికిన దాకా చూడాలి. చేపలు కూడా వేసేస్తున్నానండి, మెత్తళ్ళన్నీ. మిరియాల పొడి అండి, దించబోయేటప్పుడు వేయాలి. కూర దగ్గర పడిందండి. మిరియాల పొడి చల్లుతున్నానండి. చాలా టేస్ట్గాను ఘాటు ఘాటుగాను బాగుంటుందండి. మా అమ్మమ్మోళ్ళు మా అమ్మోళ్ళు వాళ్ళు వాడేవాళ్ళు అండి వంకాయ కూర వేపుడులో కానీ ఇట్లా ఏదన్నా ఎండు చేపలు వేసి వండుకుంటే చాలా టేస్ట్గాను ఆ వాసన కూడా చాలా సువాసనగా వస్తుందండి, బాగుంటుంది. మీరు కూడా చూడండి, ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేస్తున్నారు గరం మసాలా. ఇదివరకు గరం మసాలా లేవండి అసలు. మేము చిన్నప్పుడు మా అమ్మోళ్ళు వాడేవాళ్ళు. అల్లం వెల్లుల్లి వేసేవాళ్ళు, కొంచెం మిరియాల పొడి చల్లేసేవాళ్ళు కూరల్లో. ఇక ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పెద్ద పెద్ద రోట్లో వేసి కారం కొట్టుకునేవాళ్ళు. ఆముదం బాగా దిట్టంగా పట్టించేసేవాళ్ళు, ఎర్రగా ఉండేది కారం.
మట్టి కుండల్లో పెట్టి దాసేవాళ్ళు అండి. సంవత్సరం దాకా కారం ఎర్రగా ఉండేది. చిన్నులపాయలు వేసి కొట్టించినవి గుమ్మటా కొట్టేదండి కారం. అసలు కూరలు కూడా ఎంత రుచిగా ఉండేయో చారులు చేసుకున్నా కానీ. ఇప్పుడు అవన్నీ కాలాలు మారినాయి, వాళ్ళతో పాటు మనం మారాల్సి వస్తుంది. అందుకని నేను ఆ అలవాట్లో ఎప్పుడన్నా ఇట్లా మిరియాల పొడి వేసుకుంటానండి కూరల్లో కంపల్సరిగా. వంకాయ కూరలు వేపుళ్ళు ఇంకా బాగుంటుంది. స్టవ్ కట్టేస్తున్నానండి. రొట్టెల్లో కానీ వేడేడి చపాతీలు, పూరీలు, జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెల్లో చాలా బాగుంటుందండి. ఎక్కువగా వాటిలోనే వాడతారు అందరూ. అన్నం మేము తక్కువను, రొట్టెలు మేము ఎక్కువ చేసుకుంటారండి వంకాయ ఎండు చేపలు వండుకుంటే. వంకాయ కూర రెడీ అయిందండి. మెత్తళ్ళు వేసి వండింది. మిరియాల పొడి పట్టించాను. చాలా టేస్ట్గా ఉంటుంది. Thanks అండి చూసినందుకు.